అందరికీ నమస్కారం. మీరంతా బాగున్నారా? మీరందరూ బాగున్నారనుకుంటున్నాను. అలాగే మేము కూడా బాగున్నాము. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే కాటన్ శారీలో వచ్చిన కాటన్ బ్లౌజ్ పీస్ అది. ఆ blouse స్టిచ్ చేసేటప్పుడు ఆ బ్లౌజ్కి సంబంధించిన వివరాలన్నీ మాట్లాడుకుందాం. నేను ఈ వీడియో ముందు అంటే దీని ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో కన్నా ముందు ఒక వీడియో చేశాను కదా, ఈ పింక్ కలర్ మీద ఉండే వర్క్ చేయడానికి నాకు టూ డేస్ టైం అయితే పట్టింది. అది ఫ్రేమ్ మీద నుంచి తీసింది థర్డ్ డే మార్నింగ్ అనమాట. ఇదిగోండి టెన్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. నేను రెగ్యులర్గా మార్నింగ్స్ టైంలో వర్క్ స్టార్ట్ చేసేది పది నుంచి పదిన్నర మధ్యలో. ఇప్పుడు నేనైతే బయటకు వెళ్ళాలి, వర్క్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. వెంటనే మా అమ్మ నాకు పని చెప్పింది, ఇంకా తప్పదు వెళ్ళాలి. ఎక్కడికి అనేది కొంచెం ముందుకెళ్ళాక చెప్తాను, అదే వీడియోలో ముందుకెళ్ళాక. ఇక్కడ చూడండి, నేను గొప్ప చెప్తున్నాను ఫోజ్ కొడుతున్నాను అనుకోపోతే మనకు కొంచెం జుత్తున్నా ఎక్కువ జుత్తున్నా ఎంతున్నా సరే దాన్ని కాపాడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఇక్కడ వీడియో చాలా వరకు కట్ చేశాను. చాలాసేపు దువ్విన తర్వాత నాకు ఒక వెంట్రుకైతే ఊడిపోయింది. మీకు ఒక విషయం చెప్పనా, నాకైతే వైట్ హెయిర్ చాలా ఉండేది, ఇప్పుడైతే వైట్ హెయిర్ బాగా తగ్గింది. దానికి కారణం ఏంటంటే మేము హెయిర్కి రాసుకునే ఆయిల్ అనేది మార్చేసాము. ఇంతకుముందు కొబ్బరి నూనె పారాచూట్ ఉంటుంది కదా, అదే వాడేవాళ్ళం. కానీ ఇప్పుడు కూడా కొబ్బరి నూనె వాడుతున్నాం. కాకపోతే పారాచూట్ కాకుండా గానుగుంటుంది కదా మిల్లు, మిల్లు దగ్గర పట్టించిన ఆయిల్ తెచ్చుకొని అది కొంచెం వేడి చేసి అందులో కొంచెం కరివేపాకు, కొంచెం ఎండబెట్టిన మందార పూలు కలిపి కొంచెం వేడైన తర్వాత దాన్ని వడకట్టి అది స్టోర్ చేసుకొని ఎప్పుడు హెయిర్కి ఆయిల్ అప్లై చేయాలన్నా ఆ ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాము. దానివల్ల మాకు నాకు ఎస్పెషల్లీ నాకు వైట్ హెయిర్ అనేది బాగా కవర్ అయింది. తర్వాత ఇంకా సాఫ్ట్గా కూడా హెయిర్ అనేది ఉంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్తున్నానంటే మిల్లుకి వెళ్తున్నాను. మేము గోధుమలు కూడా పిండి ప్యాకెట్ కొనమన్నమాట, గోధుమలు కొని ఆడిస్తాము. నేను మిల్లుకెళ్ళి వచ్చేసరికి మా ఇంటి దగ్గర ఇలా వెజిటేబుల్స్ అమ్మే ఆవిడ వచ్చారు, కాయగూరలు అమ్ముతారనమాట. మా అమ్మ కొంటున్నారు ఇక్కడ. ఆమె ఒక రోజు విడిచి ఒక రోజు వస్తారు. అమ్మే అవసరం లేదు, అయినా సరే ఇంటి దగ్గర ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పి ఆవిడైతే కాయగూరలు తెస్తారు. కాసేపు ఆవిడతో మాట్లాడి లోనికి వచ్చేసరికి పదకొండున్నర అయింది. అంటే ముందు మిల్లుకెళ్ళి వచ్చాను కదా. ఇప్పుడు నేను ఏం చేయాలంటే ఫ్రేమ్ మీద నుంచి తీసిన బ్లౌజ్కి థ్రెడ్స్ అనేవి కట్ చేయాలి. నేను చెప్పాను కదా కట్టర్ అనేది ఆఫ్ చేశానని చెప్పి, అవి కట్ చేసి తర్వాత నెక్స్ట్ blouse అనేది ఫ్రేమ్ బిగించాలి. అయితే నెక్స్ట్ blouse ఫ్రేమ్ ఎక్కించేసి కూడా నేను నెమ్మదిగా థ్రెడ్స్ అనేవి కట్ చేసుకోవచ్చు, టైం సేవ్ అవును. కాకపోతే ఏమైందంటే పవర్ కట్ అయిందనమాట. ఇంకా వెంటనే ఈ థ్రెడ్స్ ఎలాగో కట్ చేయాలి కదా, ఇది ఫినిషింగ్ ఇచ్చేస్తే తర్వాత కాసేపు అయిన తర్వాత లేదా నెక్స్ట్ డే అయినా సరే స్టోన్స్ అంటించుకోవచ్చు అని చెప్పి నేను థ్రెడ్స్ అనేవి కట్ చేస్తున్నాను. ఒక హ్యాండ్ అయితే కంప్లీట్ చేసిన తర్వాత ఫ్యూజింగ్ పేపర్ అంతా రెడీ చేస్తున్నాను, పవర్ రాగానే వెంటనే మిషన్ ఎక్కించవచ్చు అని చెప్పి. ఇదేంటంటే ఒక వన్ వీక్ ముందు ఎప్పుడో కుట్టాను ఈ blouse. నేను ఎంత వద్దు అనుకోలేని కస్టమర్లు ఉంటారని చెప్పాను కదా, అందులో వీళ్ళు ఒకరు అనమాట.
ఆ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. హ్యాండ్స్కి వెయ్యిగా మిగతాది ఏమైనా ఉంటే బ్యాక్ సైడ్ అంటించేమంది. ఎలా అంటిస్తాం అని చెప్పి ఆ బార్డర్ని అయితే నేను నడుం దగ్గర కుట్టాను. తనకి కావాలి అని చెప్పింది అనమాట. నెమలి పించాలు చెమ్కీస్ టైప్లో వచ్చాయి కదా, అందుకని చెప్పి ఇంకా అలా చెప్పిందని ఇంకా బ్యాక్ సైడ్ కరెక్ట్గా సరిపోయేటట్టు కుట్టు అనేది వేస్తాను. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే పింక్ బ్లౌజ్కి అయితే అంచులు ఫోల్డ్ చేసి కుట్టేస్తున్నాను. గ్రీన్ కలర్ బ్లౌజ్ నేను ఇప్పుడు ఎక్కించాల్సిందనమాట. దానికోసం నేను ఎక్స్ట్రా క్లాత్ అనేది జాయిన్ చేసుకున్నాను. అంతకన్నా వేరే క్లాత్ మీద నేను త్రీ డీ ఫ్లవర్స్ అనేవి ముందుగానే కట్ చేసి, అంటే వర్క్ చేసిన తర్వాత అగరబత్తితో కట్ చేసి పక్కనైతే పెట్టుకున్నాను. నేను ఫస్ట్ టైం ఈ వర్క్ అనేది చేశాను. ఎలా వస్తుందో అని చాలా భయపడ్డా, బట్ పర్లేదు బాగా చేయగలిగాను. నాకు ఇప్పుడు మంచి వెబ్సైట్ దొరికింది, జేసీ క్రియేషన్స్ అని. అందులో లాగిన్ అయిన తర్వాత నేను మంచి మంచి డిజైన్స్ అనేవి తీసుకోగలిగాను. ఇంకా మీరు ఇంతకు ముందు చెప్పిన రేట్స్ కన్నా చాలా చాలా తక్కువ టైంలో అవుతున్నాయి కాబట్టి రేట్స్ కూడా చాలా అందుబాటు ధరల్లో ఉంటాయని చెప్పొచ్చు. ఇక్కడ చూసారా, ఇది గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఫిట్ చేశాను. మీరు షార్ట్స్ చూసుంటే ఆల్రెడీ మీకు అర్థమైపోద్ది. మొత్తం త్రీ డీ చేశాను అనమాట. అంటే ఒక ఫైవ్ ఫ్లవర్స్ వచ్చాయి బ్యాక్ సైడ్ బ్యాక్ నెక్కి. ఆ ఫైవ్ కూడా త్రీ డీ చేశాను. మనకి త్రీ డీ వద్దనుకుంటే నార్మల్గా అక్కడ ఫిల్లింగ్ కూడా వచ్చేస్తుంది అనమాట. Not work వచ్చి లోపల మళ్ళీ ఒక నాట్ వస్తుంది. ఈ వర్క్ అయితే ఫినిషింగ్ అయిన తర్వాత, అంటే నేను ఇంకా స్టోన్స్ అవి అంటించలేదు, అంటే ఈ వీడియో చేసినప్పుడు కూడా అంటించలా, ఫ్రేమ్ మీద ఉంటుండగానే మీకు చూపిస్తున్నాను. ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ఇప్పుడు నాకు జేసీ క్రియేషన్స్ ఫేవరెట్ అయిపోయింది అనమాట. ఏ డిజైన్ అయినా సరే హ్యాపీగా వేసుకోవచ్చు, ఎలాంటి డౌట్ లేకుండా అని అనిపిస్తుంది. డిజైన్ నెంబర్ వీలుంటే లాస్ట్లో యాడ్ చేస్తాను, ఎవరైనా డిజైన్ వేసే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది కదా. చాలా బాగుందండి, ఎక్కడ ఫినిషింగ్ కూడా కాంప్రమైజ్ అయ్యే ఛాన్స్ లేదు. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మీలో ఎవరైనా వర్క్ చేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద ఉండే నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. Seven three eight two one two three double two జీరోకి. బుటీస్ అనేవి కొంచెం పెద్దవి యాడ్ చేశాను అనమాట. చాలా చాలా బాగుంది. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ. నేను ఇంతకు ముందు ఎక్కడైనా డిజైన్ తీసుకున్నానంటే నాకు మీతో షేర్ చేసుకున్నాను కదా ఒక అనుభవం, డిజైన్ అనేది అవుట్ అయిందని. అప్పటి నుంచి నా బ్లౌజ్ మీద వేసుకున్న తర్వాతే నేను కస్టమర్ బ్లౌజ్ మీద వేసేదాన్ని. బట్ ఇక్కడ జేసీలో లాగిన్ అయిన తర్వాత నాకు ఆ డౌటే లేదు, ఏ మాత్రం భయం లేకుండా నేను డైరెక్ట్ కస్టమర్ బ్లౌజ్ మీదే వర్క్ అనేది చేయగలుగుతున్నాను. ఇంకా రీజనబుల్ రేట్స్లో మంచి మంచి వర్క్స్ అయితే మనం డిజైన్ చేసుకుందాం. మీలో ఎవరికైనా ఈ వర్క్ నచ్చినట్టయితే మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మరో మంచి వీడియో, మరో మంచి వర్క్ బ్లౌజ్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.